ఎన్నికల రణక్షేత్రంలో ప్రజలు కృష్ణుడి పాత్ర పోషిస్తే తాను అర్జునుడిని అన్నారు సీఎం జగన్. తాము చేసిన మంచే అస్త్రాలుగా ఉంటాయని చెప్పారు.
జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో జరగబోయే ఎన్నికల రణక్షే రణక్షేత్రంలో కృష్ణావతారంలో కృష్ణుడి పాత్ర పోషిస్తూ మీరు మీకుతూ మీరు కృష్ణుడి పాత్ర పోషిస్తే అర్జునుడిని నేను, మనందరి ప్రభుత్వం చేసిన మంచి మన అస్త్రాలుగా కౌరవ సైన్యం మీద మనమంతా కూడా పడతాము అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు సాధించడమే మన టార్గెట్ అన్నారు సీఎం జగన్. పరిపాలనలో ఎక్కడా తాము తగ్గలేదని, కనుక ఒక్క స్థానం కూడా తగ్గటానికి వీల్లేదని అన్నారు.
వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు మన టార్గెట్. వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మన టార్గెట్. పరిపాలనలో మనం ఎక్కడా కూడా తగ్గలేదు. పరిపాలనలో మనం ఎక్కడా కూడా తగ్గలేదు. తగ్గలేదు కాబట్టి మనకు ఒక్క ఎంపీ కానీ ఒక్క ఎమ్మెల్యే కానీ కూడా తగ్గడానికి వీలే లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.